గత ఐదేళ్ల YCP పాలనలో రాష్ట్రానికి కోలుకోలేని నష్టం జరిగిందని తాము చెప్పిన మాటలు వాస్తవమని నీతి ఆయోగ్ నివేదికతో స్పష్టమైందని సీఎం చంద్రబాబు అన్నారు. గత ప్రభుత్వం తెచ్చిన లక్షల కోట్ల అప్పులతో రాష్ట్రం రుణాంధ్రప్రదేశ్గా మారిందన్నారు. అప్పుల్ని ఆదాయం సృష్టించి అభివృద్ధి పనులకు ఖర్చు పెట్టలేదన్న సీఎం రుణ సామర్థ్యంలో సున్నాకు పడిపోయామని చెప్పారు. కేంద్రం సహకారంతో మళ్లీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు శ్రమిస్తున్నామన్న ఆయన 15% కన్నా అధిక వృద్ధి సాధిస్తే తప్ప కోలుకోలేమని స్పష్టం చేశారు. అలాని అధైర్యపడబోమన్న సీఎం కష్టపడి పనిచేసి రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామని తెలిపారు. 2022-23 ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ నివేదికను సీఎం చంద్రబాబు స్వాగతించారు. స్టేట్ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ 2025 నివేదికపై సచివాలయంలో ప్రజెంటేషన్ ఇచ్చిన సీఎం గత ఐదేళ్ల YCP పాలనలో రాష్ట్రంలో జరిగిన ఆర్థిక విధ్వంసాన్ని వివరించారు. తాము పదే పదే ప్రస్తావించిన అంశాలని నీతి ఆయోగ్ స్పష్టం చేసిందన్న సీఎం చంద్రబాబు ఈ నివేదిక ప్రకారం రాష్ట్రంలో డెట్ సస్టైనబిలిటీ సున్నాకి పడిపోయిందన్నారు. గత ఐదేళ్లలో తెచ్చిన అప్పులను ఏం చేశారో తెలియట్లేదన్న సీఎం అధిక వడ్డీకి అప్పులు, మూలధన వ్యయం లేకపోగా పన్నులు పెంచడం, ఇతర అంశాల వల్ల ఊబిలో కూరుకుపోయామన్నారు. 2022-23లో 7,244 కోట్లే మూలధన వ్యయంపై ఖర్చు చేశారన్న సీఎం గత ఐదేళ్లలో ఒక్క సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేయలేదన్నారు. ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ లో మన రాష్ట్రానిది 18వ ర్యాంక్ అన్న సీఎం గతంలో తమ ప్రభుత్వం సాధించిన వృద్ధి రేటు లేక రాష్ట్రం 7 లక్షల కోట్ల మేర నష్టపోయిందన్నారు. తలసరి ఆదాయంలోనూ పొరుగు రాష్ట్రాలతో పోల్చుకోలేని పరిస్థితి ఉందన్నారు.
ఆల్ ఇండియా లెవెల్లో 10.98 అయితే ఇక్కడ మనం 13.49 గ్రో అయ్యాం అప్పట్లో. ఇప్పుడు వచ్చే కొంతకి వీళ్ళు మొత్తం ఆవరేజ్ గ్రోత్ రేట్ అంతా వస్తే 10.32కి వచ్చారు. 4.82 పెరిగింది ఆల్ ఇండియా షేర్. ఇక్కడ 9.88, 9.58 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెరిగారు నేషనల్ లెవెల్. ఇప్పుడు వచ్చే 12.94 వచ్చింది. ఇది 4.96 కాంట్రిబ్యూషన్ టు GDP. Next 5 ఏళ్లలో మా ఆలోచన ఏంటంటే 15% పెంచాలని. 13.65 పైనే ఉండాలి, అది 15 పెరిగి ఉండాలి, దాన్ని 10కి తగ్గించేశారు. ఈ రేషియోలో పెరుగుంటే 7 లక్షల కోట్ల రూపాయలు GSDP తగ్గిపోయింది. 7 లక్షల కోట్ల రూపాయలు అయితే 76,195 కోట్ల రూపాయలు అడిషనల్ రెవెన్యూ వచ్చేది. ఆ డబ్బులు వచ్చుంటే ఆ డబ్బులు ఖర్చు పెడితే ఈ అప్పులు చేసే పని ఉండేది కాదు, ఈ క్రైసిస్ వచ్చేది కాదు, ఈ విషియస్ డెట్ ట్రాప్ లో పడేవాళ్ళం కాదు. అందుకే నేను ఎప్పుడు కూడా హై గ్రోత్ రేట్ అంటాను. ఈ ప్రభుత్వం వచ్చిన దానివల్ల సంవత్సరానికి మీరు చూస్తే 76,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చే పరిస్థితికి వచ్చింది ఆ గ్రోత్ రేట్ వల్ల.
రాష్ట్రం తిరిగి కోలుకోవాలంటే 15% కన్నా అధిక వృద్ధి రేటు సాధించాల్సిందేనని సీఎం స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎట్టి పరిస్థితిలో 15+ గ్రోత్ ఉంటే తప్ప మనం సర్వైవ్ అయ్యే పరిస్థితి, ప్రజలకు యాస్పిరేషన్స్ కూడా ఫుల్ఫిల్ చేసే పరిస్థితిలో ఉండం. అదే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దాన్ని గేరప్ చేస్తున్నాం. అందుకే 12.94 గ్రో అయ్యాం. నెక్స్ట్ ఇయర్ నుంచి 15% పైన గ్రో కావాలి. అదే మా ఫైనాన్స్ మినిస్టర్కి, ఫైనాన్స్ సెక్రటరీకి వీళ్ళ కూడా చెప్తున్నా. దానికి ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం. We are working on that.
అదే సమయంలో అప్పుల రీషెడ్యూల్ వల్ల రాష్ట్రంపై కనీసం 2,000 కోట్ల మేర భారం తగ్గే అవకాశం ఉందన్న ముఖ్యమంత్రి ఆ దిశగా కేంద్రంతో సంప్రదింపులు చేస్తున్నామని చెప్పారు.
మొన్న వైట్ పేపర్స్ ఇచ్చాం. కానీ ఇప్పుడు నేను జస్టిఫికేషన్ ఎందుకు చేశానంటే నీతి ఆయోగ్ ఇచ్చిన రిపోర్ట్ ని బేస్ చేసుకుంటేనే ఈ పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ ఓన్లీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారమే చేశారు. వాళ్ళు FRBM లో వచ్చినట్టు చేశారు తప్ప మిగిలిన లెక్కలు వాళ్ళు చేయలేదు. అది చేసి ఆఫ్ బారోయింగ్ కానీ లేకపోతే ఏదైతే అప్పులు ఇప్పుడు ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ బిల్స్ కానీ ఇవన్నీ చూస్తే ఎక్కడికి వెళ్ళిపోతాయి. 9,75,000 కోట్లు మొత్తం అవుట్ స్టాండింగ్ డెట్ కానీ ఆఫ్లైన్, ఆన్లైన్ ప్లస్ లైబిలిటీస్ అన్ని కలిపి 9,75,000 కోట్లు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడికక్కడ పే చేయకపోతే ఎవరు కూడా వదిలిపెట్టే పరిస్థితిలో ఉండరు. వీళ్ళంతా కోర్టుకు పోతున్నారు. మొన్న మీరు చూశారు, ఒకరు కోర్టుకు పోయి లేనిపోని అనౌన్స్ చేశారు, ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డిఫాల్ట్ అయింది ఒకటి అనౌన్స్ చేసి ఎప్పుడో తీసుకున్న అప్పులు కూడా దానికి కూడా మళ్ళీ, ఎందుకంటే వన్స్ క్రెడిబిలిటీ పోతే రేటింగ్ పడిపోతుంది, రేటింగ్ పడిపోతే అప్పులు ఇవ్వరు, అప్పులు ఇవ్వకుండా ఇచ్చేవాడు కూడా ఇంట్రెస్ట్ పెంచుతారు, బ్యాడ్ స్టేట్ కింద పెట్టేస్తారు, దాని మీద కూడా క్రెడిట్ వర్తీనెస్ పోతుంది. So we are fighting on that. ఇప్పుడంతా కూడా డెట్ రీషెడ్యూలింగ్ వెళ్తున్నాం. రీషెడ్యూలింగ్ మనం మొత్తం మళ్ళా కట్టేసి రీపే చేసి ఆ ఇంట్రెస్ట్ తగ్గించుకొని మళ్ళా ఏ విధంగా చేయాలనో క్లీనప్ చేయాలనుకుంటున్నాం. మారిటోరియం కూడా అడుగుతున్నాం. డెట్ స్వాపింగ్ అనలేం కానీ రీషెడ్యూలింగ్ ఇది మెథడాలజీ ఏమైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి అన్ని బ్యాంక్స్ తో మాట్లాడి అవన్నీ చేస్తున్నాం.
రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నామన్న సీఎం ఒక్కో ఇబ్బందిని అధిగమిస్తూ ముందుకెళ్తున్నట్లు చెప్పారు. ఆ క్రమంలోనే ఇప్పటివరకు 6,33,568 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయన్న చంద్రబాబు తద్వారా 4,10,000 మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. సంక్షేమ పథకాల్ని సైతం ఒక్కోటిగా అమలు చేస్తున్నామన్నారు. గాడిన పెట్టడానికి కొంచెం ఆలస్యం అవుతోందన్న సీఎం ప్రజలు అర్థం చేసుకోవాలని కోరారు.
To stabilize some.
మేము అప్పుడు చెప్పాం శ్రీలంకతో పోటీ పడుతున్నారని చెప్పాం. ఇప్పుడు చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన ఉన్నాం, బీహార్ కంటే కింద ఉన్నాం. నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయింది. Now we have to revive. నేను అని చెప్పి మొత్తం వదిలేసాను అనుకోండి, పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా. I cannot leave at that stage, I have to fight. ఏ విధంగా చేయాలి? అందుకనే మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత 3-4 ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ 6లో. మిగిలినట్టు కూడా చేయాలి, దానికి కూడా డేట్స్ ఇచ్చాం, అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం, అవి కూడా చేస్తాం. ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్లి మళ్ళా దీన్ని గట్టెక్కించి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం. Will do it. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా, I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం, they are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయాలి నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే.